నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం పెద్దకార్పముల గ్రామంలో రాష్ట్ర స్థాయి వృషభరాజుల బండలాగుడు పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి_కృష్ణారావు హాజరై బండలాగుడు పోటీలను ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి జూపల్లి_కృష్ణారావుకి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి_కృష్ణారావు మాట్లాడుతూ రైతులు ఎంతో ఇష్టంగా వృషభరాజులను చిన్నగా ఉన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ బండలాగుడు పోటీలకు సిద్ధం చేస్తూ ఉంటారని, ఇలాంటి పోటీలలో మంచి ప్రదర్శన కనబరిచినప్పుడు ఆ రైతు పడే సంతోషం వెలకట్టలేనిదని మంత్రి జూపల్లి అన్నారు.
తెలియజేస్తూ జూపల్లి_కృష్ణారావు గారిని మరి వేదిక మీదకి రావాల్సిందిగా, గ్రౌండ్లోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మన గ్రామ
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చారేనా చారేనా.
ఆ కోర్టు ఖాళీ చేయాలి అందరూ.
చారేనా చారేనా.
పైకి లేపండి, చేతి రావద్దు సార్. పైకి లేకపోతే.
ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ సంక్రాంతి పండుగ, సద్ది పండుగ శుభాకాంక్షలు. సద్ది పండుగ లేదా ఇవాళ తుమ్మలు సద్ది పండుగ శుభాకాంక్షలు. మొదటగా ఈ ఫ్రెండ్స్ యూత్ క్లబ్ నిర్వాహకులను అభినందిస్తా ఉన్నాను. సాధారణంగా సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారంటే, మకర సంక్రాంతి అంటే రైతులు ఆరుగాలం కష్టించి పంట ఇంటికి వచ్చిన సందర్భంలో సంతోషాన్ని వెలిగించుకోవడం, అందులో భాగంగానే ఈ సంబరాలు చేసుకుంటారు. ఇందులో రకరకాల ఆటలు, పాటలు, ముగ్గులు, ఎడ్ల పందాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవి అన్ని కూడా అవసరమే. మనిషికి ఎంతసేపు తినడం తాగడం కాదు, ఆట పాటలు, ఆనందం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆటలు, కళలు, కళాకారులు ఇవన్నీ కూడా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిండు కనిపిస్తుంది. ఎక్కడైతే పొలాలు ఉంటే పంటలు పచ్చగా కనపడతాయో, ఈ కళలు, ఆటలు పాటలు ఉంటే గ్రామాలు కూడా పచ్చగా కనపడతాయి. కాబట్టి ఇవన్నీ కూడా అభినందిస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి ఎక్కడెక్కడి నుంచో ఈ యొక్క ఎడ్ల జతలు వచ్చినాయో తెచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున ఈ బండలాగేటువంటి ఎడ్లు ఈ స్థాయిలో కనపడుతున్నాయంటే పుష్టికరంగా, అంటే మన చూడడానికే ముందు చెదురు ఉంటుంది. అంటే వాళ్ళు ఎంతో కష్టపడి చిన్నపిల్లలు కనుక సన్న బిడ్డలు కనుక సాకినట్టుగా సాకుతా ఉంటారు, కష్టపడి సాకుతా ఉంటారు. ఇది మామూలు తయారు కాదు. అంటే వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. మిమ్మల్ని అభినందిస్తూ, అయితే ఒకప్పుడు కొట్టేది బాగా, కానీ ఈనాడు కొట్టకుండానే కొట్టకుండా భయపెడుతూ ఈ బండలాగించే కాలం చేస్తారు. కొట్టడం అనేది కరెక్ట్ కాదు, కొట్టకుండానే చేసే కాలం చేస్తూ ఉంటారు. కొందరు విమర్శిస్తూ ఉంటారు కూడా. ఇవన్నీ కూడా అవసరమే. అయితే మరి ఈ సందర్భంలో నేను మిమ్మల్ని అభినందిస్తూ, నేను తొందరగా లేదు కాబట్టి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాను. రేపు ఉగాది పండుగకు మనుషుల పోటీలు పెట్టండి. అంటే మీరు బండలాగుతారా, గుండెత్తుతారా, కబడ్డీ ఆడతారా, ఖోఖో ఆడతారా, ఫుట్బాల్ ఆడతారా, ఇంకేం ఆడతారో ఏదో ఆటలు ఆడాలా, ఆటలు ఆడరా కదా. దానికి నా వంతు సహకారం చేస్తా. ఖచ్చితంగా పెద్ద కార్పంలో ఉగాదికి మీరు అందరూ పాల్గొంటారు. అంటే యువకులు, మధ్య వయస్కులు, ఒక వాలీబాలే కాదు, పరుగు పందెం పెట్టండి, ఉరికి దాన్ని ఉరికిస్తారు, దాన్ని కొట్టుకుని ఉరికిస్తారు, ఉరుకుతా ఉరకండి. అంటే ఇది కూడా అవసరమే, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం. ఆ చదువు ఎంత ముఖ్యమో.